ఇక చాలా చోట్ల గ్రామ సభలు జరిగినాయి. ఇక ఇండ్ల దీనికోసం ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక మరి రైతు భరోసా కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక మొత్తం మీద మరి ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాల కోసం ఇక మొత్తం కూడా నిన్న దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇక అందులో కొంతమంది పేర్లు కూడా గ్రామ సభలలో ప్రకటించారు. అరే ఎవరెవరికైతే ఇండ్లు వచ్చినాయో వాళ్ళ పేరు కూడా ఆ గ్రామ సభలలో ప్రకటించారు. కానీ ప్రకటిస్తే లాభం ఏముంది? కొంతమందికి మరి వాళ్ళు ఇల్లు నమోదు చేసుకున్నా కానీ కూడా వాళ్ళ పేర్లు రాలేదంటే పెద్ద అక్కడక్కడ కొంత గడబడి అయితే జరిగింది, కొన్ని చోట్ల గడబడి జరిగింది. ఇక దీంతో కొంత మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు కొంత నచ్చజెప్పారు జనాలకు, ఏ మళ్ళా కూడా పెడతాం, మీరు మళ్ళా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, మీరు ఏం గావార పడకుర్రి, కంగారు పడకుర్రి, మీరు నిమ్మలంగానే ఉండుర్రి, ఎప్పటికైనా సరే ఇది నిరంతరంగా కొనసాగేటువంటి ప్రక్రియ, మీరు ఏం భయపడకుర్రి అన్నారు.